నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ గడిచిన సీజన్లో నేను 16 ఫలాల నోములో రామాఫలం పండుని వాయనం ఇచ్చుకున్నానమాట. ఆ విశేషాలు మీకు ఒక చిన్న వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది సీజన్లోనే దొరుకుతుంది కదండి, అందుకని రామఫలాలు తీసుకున్నాను. నాకు 16 ఫలాల్లో చాలా మటుకు పళ్ళు పంచిపెట్టేసుకున్నాను. అయితే ఈ పండు అలాగే ఇంకొన్ని ఉండిపోయినాయి అనమాట. చక్కగా 16 పళ్ళు, మనకి 17 పళ్ళు కావాల్సి వస్తే 16 ఫలాలు వాయనం ఇవ్వడానికి, అలాగే ఒక పండు మనం దేవుడి దగ్గర పెట్టుకుని మనం తీసుకోవడానికి అనమాట. ముందుగా పళ్ళన్నీ తెచ్చుకుని దాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. వాటిని ఒక ట్రేలో అమర్చుకుని దాని మీద ఒక బ్లౌజ్ పీసు, తర్వాత ఒక తాంబూలం పెట్టుకుని మనం రెడీ చేసుకోవాలి. మనకు కూడా ఒక తాంబూలం రెడీ చేసుకోవాలి. నిత్య పూజ చేసేసుకుని గౌరీదేవిని పూజించాలన్నమాట. ఆవిడికి ఈ తాంబూలం ఇచ్చి అమ్మవారికి అయితే మనం సమర్పించుకోవాలి. అలాగే ఒక ముత్తైదుని పిలిచి అమ్మ రూపంగా ఆవిడికి ఈ 16 ఫలాల్ని వాయనం ఇవ్వాలి. ఇది ఈ 16 ఫలాల్లో ఇదనమాట. పూజ చేసేసుకున్నాక వ్రత కథ ఉంటుంది, అది చదివేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అట్టే పెద్ద మనకి పని ఉండదనమాట. కొద్దిగా దేవుడి దగ్గర ఏదన్నా మనం నైవేద్యం పెట్టుకోవడం, ఒక తాంబూలాన్ని ఆవిడకి ఇచ్చుకోవడం అంతే. నా ఫ్రెండ్ లలితని పిలిచి తనకి బ్రాహ్మణ ముత్తైదు తనకి ఇచ్చానమాట వాయనం. మీకు ఈ వీడియో చిన్న వీడియో రూపంలో ఈ విశేషాన్ని మీకుతో పంచుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి నోములు చేసుకున్నారా? ఏమేం పళ్ళు ఇచ్చారు? ఎక్కడెక్కడ దొరికాయి? ఇంకేమేమి మిగిలాయి? నాకు కామెంట్ రూపంలో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ నియర్ అండ్ డియర్స్కి ఫార్వర్డ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరి మరొక మంచి వీడియోతో మీ ముందు ఉండేదాకా మరి ఉండనా? నమస్తే.